హాయ్ అండి, welcome to our our channel. So welcome to stitching channel for beginner అండి. ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ అయితే ఎలా వేయాలో మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇలా వన్ సైడ్ ఒక సైడ్ ఒక ఇంచు వన్ ఇంచు మీద ఇంచు బాగా క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి, ఓకేనా? సో చేసుకున్న తర్వాత ఇలా నీట్గా వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసుకోండి. double పాదంతో చూపిస్తున్నాను మీకు, సింగిల్ పాదంతో కాకుండా, ఓకేనా? సో ఇప్పుడు ఇలా అనుకొని నీట్గా ఇలా ఒక పావు ఇంచు ఇలా చేతితో ఇలా నీట్గా సో ఫోల్డ్ చేసుకుంటారండి. సో ఇప్పుడు మీకు చేతి వాలుని బట్టి సో మీకు ఎటు సైడ్ అనుకూలంగా ఉంటుందో అటు సైడు ఇలా క్లాత్ అయితే ఇలా పెట్టేసి ఇలా ఇక్కడ ఇలా చిన్నగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా, ఓకేనా? ఇలా చేస్తూ సేమ్ మన గల్లని అటాచ్ చేసినట్టే చేయాలి. ఇలా చేస్తూ సో ఇక్కడ రాగానే మీకు చెక్ చెప్పాను కదా, షోల్డర్ జాయింట్ అనేది బ్యాక్ సైడ్ మాత్రమే రావాలండి. అలా రావడం వల్ల సో బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, కిందికి లాగినట్టు అట్లా ఉండదు, ఓకేనా? సో బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా స్టిఫ్గా కూర్చుంటుంది. ఇలా నీట్గా సో క్రాస్ పీస్ మొత్తం ఇలా సో ఇలా నాకైతే కొంచెం క్రాస్ పీస్ జాయింట్ పడుతుందండి, ఓకేనా? సో ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం క్రాస్ పీస్ క్లాత్ తీసుకొని కొంచెం అలా నాకు కావాలి. సో ఇలా ఇలా కట్ చేసి సో నేనైతే ఇప్పుడు దీన్ని కూడా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న సో ఈ క్లాత్ని ఇలా పెట్టి నేను జాయింట్ చేసుకుంటున్నానండి, ఓకేనా? తర్వాత ఇలా కట్ చేసేయండి. సో ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ మనము గల్లనైతే సో జాయింట్ చేయాలి.
షేప్ అనేది ఎలా ఉంటే అలాగే తిప్పాలండి. గల్ల క్లాత్ని కానీ బ్లౌజ్ని కానీ ఏ మాత్రం మనము సో లాగద్దు, ఓకేనా? ఇలా చిన్న రఫ్ ఇచ్చేయండి. ఇలా ఇచ్చిన తర్వాత సేమ్ మనం గల్లకైతే రౌండ్స్ తిరిగే దగ్గర ఎలా అయితే టక్స్ ఇచ్చుకుంటామో అలా చిన్న చిన్నగా సో టక్ టక్స్ ఇచ్చేయండి. ఇలా చేయడం వల్ల మనకి థ్రెడ్ అనేది కరెక్ట్ తిరిగి షేప్ అనేది కరెక్ట్ వస్తుంది, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మూలల దగ్గర అయితే ఖచ్చితంగా ఇలా ఇచ్చేయాలండి. సో ఇప్పుడు నేను ఇలా థ్రెడ్ని తీసుకొని సో ఇలా కుట్టు మీద పెట్టేసి, ఓకేనా? సో ఇలా లోపలికైతే ఫోల్డ్ చేస్తున్నాను ఇలా, ఓకేనా? సో ఇలా ఇలా నీడిల్ని కరెక్ట్ ఎగ్జామ్ ఎగ్జాక్ట్గా సో ఈ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు మనం పాదంనాన్ని సో అడ్జస్ట్ చేసుకోవాలండి, ఓకేనా? ఎక్కడ కూడా కొంచెం కూడా లూజ్ అనేది వదలొద్దు. సో ఇలా ఇలా పెట్టుతూ ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు అనేది పడాలి ఇలా నీట్గా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కొంచెము థ్రెడ్ని క్లాత్ని ఇలా లా కొంచెం థ్రెడ్ని స్టిఫ్గా టైట్గా పట్టుకోవాలి క్లాత్ని కూడా. సో ఏ మాత్రం మీరు లూజ్ వదిలేయద్దండి, ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కుట్టుకున్న పర్లేదు, ఓకేనా? ఇలా నీట్గా సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. ఇలా టైట్ వేళ్ళతో మనం అడ్జస్ట్ చేసుకోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, థ్రెడ్ మీద కుట్టు పడద్దు, అటు థ్రెడ్కి అవతల సైడ్ కుట్టు పడద్దు, థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, ఓకేనా? ఇలా సో మూలలు తిరిగే దగ్గర జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా ఇలా నీట్గా సో వీడియో నచ్చితే ఖచ్చ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే సో సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇలా ఏ మాత్రం కూడా సో క్లాత్ దారం డిస్టర్బ్ కావద్దు, ఓకేనా? ఇలా కుట్టడం వల్ల బిగినర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా కుట్టేయొచ్చండి, ఏ టెన్షన్ లేకుండా, ఓకేనా? చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ మనకి థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుందో చూసారు కదా. సో ఇలా రావాలండి ఫినిషింగ్. మీరు బోటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది, అది బిగినర్స్ అయినా సరే, ఓకేనా? ఇలా వేళ్ళతో ఫింగర్స్తో ఇలా ఒక నిమిషం అండి, నాకు దారం దారం కొంచెం చిక్కుపడింది నాకు, ఓకేనా? దారం అయిపోయింది.